గాజాలో మారణ హోమానికి వ్యతిరేకంగా గొంతెత్తుదామని భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ప్రసాద్ పిలుపునిచ్చారు. ఏలూరు పట్టణంలో ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో రాష్ట్ర సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు రాష్ట్ర అధ్యక్షులు ఈ భూషణం అధ్యక్షత వహించగా ముఖ్య వక్తగా విచ్చేసిన ఇఫ్టూ రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ మాట్లాడుతూ జియోనిస్ట్ ఇజ్రాయెల్ పాలకులు పాలస్తీనాను దురాక్రమిస్తున్నారని అన్నారు. పాలస్తీనా ప్రజల జాతి ఆకాంక్షలను అణిచివేస్తున్నారని, దీనికోసం పాలస్తీనాపై బాంబు వైమానిక దాడులు చేస్తూ మారణహోమాన్ని సృష్టిస్తున్నారని అన్నారు. ఈ మారణహోమానికి వ్యతిరేకంగా పోరాడుతున్న పాలస్తీనా ప్రజలను దుర్మార్గంగా అణిచివేస్తున్నారని, ఇజ్రాయెల్ తన దురాక్రమణని యథేచ్ఛగా సమర్థించుకుంటుందని, రక్షణ కొరకే పాలస్తీనాపై దాడులు చేస్తున్నామని చెప్తున్న వీరి అసలు లక్ష్యం పాలస్తీనా ప్రజలు నిర్మూలించడమేనని అన్నారు. ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు రామ్మోహన్ మాట్లాడుతూ గాజాలో ఇప్పటి వరకు దాదాపు ముప్పై ఐదు వేల మంది, ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ సాయుధ బలగాలచే వంద మంది పాలస్తీనియన్లు చంపబడ్డారని తెలిపారు. ఆధునిక చరిత్రలో ఇది అతిపెద్ద మారణహోమమని పాలస్తీనా ప్రజలకు సంఘీభావం తెలపాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర సదస్సు నుంచి ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు కాకినాని, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆది, రాష్ట్ర సహాయ కార్యదర్శి రాజేష్, రాష్ట్ర కమిటీ సభ్యులు రాంబాబు, వినోద్, రమణ, నగర కార్యదర్శి క్రాంతికుమార్, విష్ణు, గణేష్, చందన్ తదితరులు పాల్గొన్నారు.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దురక్రమైనటువంటి దాడులకు వ్యతిరేకిస్తూ పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గంగా రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇజ్రాయెల్ పాలస్తీన్లో గాజాలో దూరమైనటువంటి దాడులు, బాంబులతో మొత్తం కూడా అంతం చేయడానికి సిద్ధమైంది. ప్రపంచవ్యాప్తంగా ఒక మారణహోమాన్ని సృష్టించిన సృష్టించినటువంటి చరిత్ర అక్కడ కనబడతా ఉంది. దీనికి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా విద్యార్థి లోకం నిరసనలకు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అమెరికా, భారత్ రెండు దేశాలు కూడా ఇజ్రాయెల్స్కు ఆయుధాలు సరఫరా చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి దాడులకు మద్దతు ఇస్తా ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా అమెరికా దేశంలో అమెరికా దేశానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకం నిరసన చేస్తా ఉన్నా, వాళ్ళపైన అణచివేస్తా ఉన్నా, వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి మేము సంఘీభావం తెలుపుతా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశంలో కూడా అన్ని విద్యార్థి యువజన సంఘాలు, ప్రజాస్వామికవాదులు, ప్రజలు, మేధావులందరూ కూడా ఏకమై ఇజ్రాయెల్స్ ఇజ్రాయెల్స్ పాలస్తీన్ చేస్తున్నటువంటి దాడిని ఖండించడం కోసం వారికి సంఘీభావంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం కోసం పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం ఒక సదస్సు నిర్వహించి ఈ సదస్సు ద్వారా ఒక నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించడం కోసం సృష్టిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.